శశాంక్ హాస్పిటల్. ఈ ఈరోజు ఏంటంటే ఈ తీజ్ పండుగ గురించి మాట్లాడడానికి సమావేశమైనాము. యాక్చువల్లీ తీజ్ పండుగ అనేది మా గిరిజనులకు గిరిజనులకు చాలా ఇంపార్టెంట్ పండుగ. సేమ్ బతుకమ్మ పండుగ లాగానే ఉంటుంది అన్నట్టు. నైన్ డేస్ ప్రోగ్రామ్ ఇది. మెయిన్ పెళ్లి కాని అమ్మాయిలు నైన్ డేస్ పూజించి చేస్తారు అన్నట్టు. మెయిన్గా సేవాభాయ అండ్ జగదంబ మాతను పూజిస్తారు. అండ్ ఫస్ట్ డే గోధుమ విత్తన గోధుమలను నానబెట్టి సెకండ్ డే రోజు విత్తనాలను బుట్టిలలో విత్తుతారు అన్నట్టు. విత్తనాలను అవి నైన్ డేస్ మొలకెత్తినాక పూజలు చేసి రోజు పెళ్లి కాని అమ్మాయిలు నీరు పోసి చాలా నిష్ఠతో చేస్తారు అన్నట్టు. రోజు నీళ్లు పోసి పెంచినాక నైన్త్ డే నిమజ్జనం చేస్తాం అన్నట్టు. సో ఈసారి మేము పాలిటెక్నిక్ గ్రౌండ్లో రే ఎల్లు రేపు ఎల్లుండి ఎల్లుండి థర్డ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము. లెవెన్త్ రోజు నిమజ్జనం చేస్తాం అన్నట్టు. సో ప్రజలందరికీ, గిరిజన ప్రజలందరికీ అందరూ యూనిటీగా ఉండి ఈ ప్రోగ్రామ్కి రావాలని, వచ్చి విజయవంతం చేయాలని, తీజ్ పండుగను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే గిరిజన సాంస్కృతిక మేము తీజ్ పండగ నిర్వహించడానికి ఈరోజు ఇక్కడ కూర్చున్నాము. ఈరోజు ఈ కమిటీ కమిటీ వేయడం జరిగింది. అందులో థర్డ్ నుంచి మేము ప్రోగ్రాం స్టార్ట్ చేస్తున్నాము. థర్డ్ నుంచి లెవెన్త్ వరకు ఈ ప్రోగ్రాం ఉంటుంది. ప్రతి గిరిజన బిడ్డలు, గిరిజన సోదరులు, సోదరీమణులు అందరూ వచ్చి ఈ తీజ్ ప్రోగ్రాంని విజయవంతం చేయాలని నా బంజారా జాతి తరపు నుంచి కోరుకుంటున్నాను.
మన పాలిటెక్నిక్ మైదానంలో మేము ఆనవాయితీగా వస్తున్న తీజ్ ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్నాము. దీనికి మేము మహిళలు మహిళలను మాత్రమే ముందుగా ఉంచి వారి ఆధ్వర్యంలో తీజ్ ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసి పెళ్లి కాని మహిళలతో ఈ పది రోజులుగా ఒక పండగ వాతావరణాన్ని సృష్టించి ఇక్కడ నిజామాబాద్ టౌన్లో కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి మా గిరిజన నాయకులు, అలాగే కారోబార్ నాయక్ మహిళలు, ఉత్సాహవంతులైన యువకులు అందరూ కూడా పాల్గొని మన జాతి యొక్క కల్చర్ సంస్కృతిని కాపాడుతూ అందరినీ ఏకతాటిపై ఉంచుతారని ఆశిస్తూ మేము ఈరోజు మీ అందరినీ కోరుకునేది ఒకటే, ఒకసారి మన కల్చర్ని మనం కాపాడుకుంటే ఆ కల్చర్ మనల్ని కాపాడుతున్న ఉద్దేశంతో ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం కావచ్చు, బంజారా శక్తి మూవ్మెంట్ కావచ్చు, అలాగే లంబాడా హక్కుల పోరాట సమితి కావచ్చు, డాక్టర్స్ అసోసియేషన్ కావచ్చు, ఇంజనీర్స్ అసోసియేషన్ కావచ్చు, పోలీస్ అసోసియేషన్ కావచ్చు, టీచర్స్ అసోసియేషన్ కావచ్చు, అలాగే విద్యుత్ ఉద్యోగుల అసోసియేషన్ కావచ్చు, రకరకాల బ్యాంకు బ్యాంకు అసోసియేషన్ కావచ్చు, అందరూ కూడా దీంట్లో పాల్గొంటున్నారు. దీన్ని ఒక పండగలా జరుపుకొని దీన్ని ఉత్సాహంగా జరుపుతారని ఆశిస్తూ ధన్యవాదాలు.
నా పేరు చాంగుబాయి, నేను మాజీ కార్పొరేటరు. మేము గత పది సంవత్సరాల నుంచి తీజ్ నిజామాబాద్ నగరంలో పాలిటెక్నిక్ గ్రౌండ్ మరియు మా ప్లేస్లలో కూడా జరుపుకోవడం జరిగింది. మధ్యలో కరోనా రావడం వల్ల తీజు మేము జరుపుకోలేకపోయాము. కానీ ఇప్పుడు మా బంజారా యొక్క పండుగలను మరి మర్చిపోయే తరుణంలో మనం తాండలలో, నిజామాబాద్ నివాసి వాసి తాండలలో వెళ్ళి కొందరు వెళ్తారు, కొందరు వెళ్ళలేకపోతారు. కాబట్టి మనము మన జాతి కోసము, మన కులం కోసము మన ముందుండి చేద్దామనే ఉద్దేశంతో ప్రతి ఒక్క బంజారా నాయకులు, మరి కుటుంబ సభ్యులు, మరి ఉద్యోగ సంఘాలు కావచ్చు, డాక్టర్ యూనియన్ కావచ్చు, మరి ఇతర సంఘాలు కూడా ముందుకొచ్చి మరి మనం తీజ్ జరుపుకుందామనే ఉద్దేశంతో మేము ఒక డేటు మరి ఒక పాలిటెక్నిక్ గ్రౌండ్లో జరుపుకోవాలని చెప్పేసి మీటింగ్ పెట్టుకొని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. మరి మా బంజారా నాయకులందరికీ కూడా నేను చేతులు జోడించి నమస్కరిస్తూ చెప్తున్నానండి, మనం ఏదైతే తీజ్ పండుగను జరుపుకుంటామో మరి ఇది ఒక మహిళల పండుగ, ఇది ఒక ఆడపిల్లల పండుగ. మరి ఈ తీజ్ ఫెస్టివల్ని మా మహిళలందరూ కూడా ఏకతాటికి వచ్చి ప్రతి కుటుంబంతో సహా వచ్చి ముఖ్యంగా డేటును ఫిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చే శుక్రవారం, శనివారము గోధుమలను నానబెట్టేసి బుట్టలలో వేసి మరి తీజ్ యొక్క నిమజ్జనము పదకొండవ తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకు ప్రా ప్రారంభించుకుందామని చెప్పేసి ఈ కమిటీ సభ్యులందరూ కూడా నిర్ణయించుకున్నారు. మరి ఈ కమిటీ ఒక చైర్మన్ కాకుండా ముఖ్యంగా మన బంజారా నాయకులు అని చెప్పేసి కూడా మేము మాట్లాడుకొని మహిళలతోటి ముందుండి చేపిద్దామని ఉద్దేశంతో అందరం కూడా ఏకతాటికి వచ్చి మాట్లాడుకొని చెప్ జరుపుకుంటున్నాం. కాబట్టి బంజారా బంధుమిత్రులందరికీ తెలియజేస్తున్నాం, ప్రతిరోజు కూడా పాల్గొని మన పండుగలని మనం సక్సెస్ చేసుకుందామనే ఆలోచనతోటి మీ అందరికీ చేతులు జోడించి చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని చెప్పేసి తెలియజేస్తూ జై బంజారా.